నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి పాలనలో పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. చంద్రబాబు అనిత వల్లే పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందన్నారు. మూడు సింహాల పోలీసులు మూడు పార్టీలకు తొత్తులుగా మార్చారు అంటూ తీవ్ర విమర్శలు చేశారు. తాజాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మీడియాతో మాట్లాడుతూ ఏపీలో పోలీస్ వ్యవస్థను చంద్రబాబు, లోకేష్ భ్రష్టు పట్టించారన్నారు. కూటమి పాలన అవినీతికి కేరాఫ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. ప్రజల రక్షణ కోసం పోలీసులను ఉపయోగించడం లేదు. మన పోలీస్ శాఖ 100కి 16.70 పాయింట్స్ వచ్చాయి. మన పోలీసు వ్యవస్థలు అన్ని రంగాల్లో పతనమయ్యాయి. కేంద్ర హోంశాఖ ఇచ్చిన నివేదిక ద్వారా వివరాలు అన్ని వెల్లడయ్యాయని తెలిపారు.
బిఎన్ఎస్ చట్టాలు, బిఎన్ఎస్ఎస్ చట్టాలు అమలులో ఏ రాష్ట్రాలు ఎలా పనిచేస్తున్నాయి, ఆ రాష్ట్రాల్లో ఉన్న పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనే దాని మీద నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రజలందరూ గమనించండి. అందులో మన రాష్ట్రానికి ఈ కూటమి పాలనలో ఎన్నో స్థానం వచ్చింది తెలుసా? 36వ స్థానం. మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నింటినీ కలిపితే చివరి స్థానం వచ్చింది ఈ చంద్రబాబు నాయుడు గారు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అనే చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి పాలనలో మన పోలీస్ వ్యవస్థ అంత దిగజారిపోయింది. ఎక్కడైనా మొదటి ప్లేస్ రావాలి, కానీ చివరి నుంచి మొదటి ప్లేస్ తెచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలనలోని కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా చివరి నుంచి మొదటి ప్లేస్ 36వ స్థానం వచ్చిందంటే ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. మన రాష్ట్రానికి ఎన్ని పాయింట్లు వచ్చాయి తెలుసా? 100కి 16.70 పాయింట్లు వచ్చాయి. అంటే ఎంత దారుణంగా పోలీస్ వ్యవస్థని ఈ కూటమి ప్రభుత్వం దిగజార్చేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అతనే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తారు, అతను ఫెయిల్ అయ్యారు. హోంమంత్రిగా అనిత గారు ఫెయిల్ అయ్యారు. అలాగే షాడో ముఖ్యమంత్రిగా ఉన్న లోకేష్ గారు ఫెయిల్ అయ్యారు అనే విషయం స్పష్టంగా ఈ నివేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే అసలు బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టాలు అన్నమాట. బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత చట్టం. ఒకప్పుడు మనం చూసాం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉండేది, ఐపీసీ ఉండేది. వాటి బదులు వీటిని తీసుకొచ్చి రాష్ట్రాలు అమలు అయ్యేట్టుగా కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఇప్పుడు వీటి అమలులో ఇంత దారుణంగా వైఫల్యం చెందారంటే దానికి కారణం ఈ డమ్మీ సీఎం వలన, ఈ డమ్మీ హోమ్ మినిస్టర్ వలన, వీళ్ళ అసమర్థ పాలన వలన అనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది. పోలీస్ వ్యవస్థని ఎంతసేపు కూడా అరాచకం, అక్రమ కేసులు పెట్టడానికి, అడ్డగోలు అరెస్టులకి, అవినీతికి అడ్రస్ గా ఈ కూటమి పాలనలో మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా అంటే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, పోలీసుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం, అలాగే అందరినీ కూడా ప్రజల్ని వేధించడం, వీటి మీద పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి అనేది క్లియర్ గా ఈ నివేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. ఈ నివేదికలో తీసుకుంటే ఐసిటి అప్లికేషన్స్ అంటే సాంకేతిక సమాచార సాంకేతిక రంగంలో తీసుకుంటే 25 పాయింట్లు ఇచ్చింది కేంద్రం. అందులో మన రాష్ట్రం సాధించిన పాయింట్స్ ఎన్నో.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై సిఆర్డీఏ కీలక సమావేశం నిర్వహించింది. రాజధానిలోని సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ భేటీ అయింది. ఈ కమిటీలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, పురపాలక శాఖ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఉన్నారు. సిఆర్డీఏ కమిషనర్ కన్నాబాబు ముఖ్య అధికారులతో కమిటీ సమావేశమైంది. దీనికి రైతు జేఏసీ ప్రతినిధులు హాజరయ్యారు. రైతులు లేవనెత్తిన అంశాలపై పరిష్కారం దిశగా కమిటీ సమాలోచనలు చేసింది. ఏ రైతుకు ఇబ్బంది లేకుండా చేయడమే లక్ష్యమని మంత్రి నారాయణ అన్నారు. ప్రభుత్వంపై నమ్మకంతో భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి అన్యాయం జరగదని పేర్కొన్నారు. సమస్యలను పరిష్కరించాలని తమ కమిటీకి సీఎం సూచించారని పెమ్మసాని తెలిపారు. రాజధానిలో చాలా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. జరీబు భూముల సమస్యకు 30 రోజుల్లో పరిష్కారం చూపిస్తామని ఆయన వెల్లడించారు.
మా పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. మొట్టమొదటిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో దాదాపుగా 30,000 మంది రైతులు 34,900 ఎకరాలు భూములు ఇచ్చారు. అదేవిధంగా గత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కొంతమంది భయపడి ఇళ్లల్లోకి రాలేకపోయినా కూడా రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి మొదటి 2-3 సంవత్సరాలు వీరోచితమైనటువంటి పోరాటం చేశారు వాళ్ళందరూ. కాబట్టి వారు చేసిన త్యాగాలని, వారి పట్టుదలని, పోరాట పటిమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా నారాయణ గారు కానీ అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఈ 33,000 మంది, 4,000 ఎకరాలు 30,000 మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్ని ఒక్కసారిగా అన్ని కూడా జరగవు. దీనికి తోడు మధ్యలో 5 సంవత్సరాలు గవర్నమెంట్ మారటం, వాళ్ళు కొత్త రకాల జీవోలు దీన్ని అడ్డుకోవటంలో తీసుకొచ్చినటువంటి కాంప్లికేషన్స్, వీటన్నిటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, 34,900 ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో 34,192 ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం. ఓన్లీ పెండింగ్ ఉన్నది 700 ఎకరాలు. అంటే ఓన్లీ 700 ఎకరాలు అంటే చూడండి 34,000లో ఎంత పర్సెంట్, మినిమల్ ఎక్స్టెంట్. ఇందులో 5-6 రకాల కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేకపోయాం అనేది. ఒకటి, లేఅవుట్ యూటిలైజేషన్ ఉండవల్లిలో ఫైనలైజేషన్ అవ్వకపోవడం వల్ల ఒక 300 ఎకరాలు, లంక గ్రామాల్లో ఇష్యూస్ 166 ఎకరాలు, కోర్టు లిటిగేషన్స్ అంటే ఫ్యామిలీ తగాదాలు కానీ రకరకాల కారణాలతో ఒక 80 ఎకరాలు, అసైన్డ్ ల్యాండ్స్ అంటే పేదలకు పట్టాలు ఇస్తే అది వాళ్ళు అమ్ముకున్నాయి దాదాపుగా 37 ఎకరాలు, ఇలా ఇంకా కొన్ని 80 ఎకరాల వర్క్ జరుగుతుంది. అంటే 700 ఎకరాలు మాత్రమే మనం అలాట్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. ఈ 700 ఎకరాలు ఏ విధంగా సాల్వ్ చేస్తే పూర్తిగా దీనికి ఎండుకు వస్తుంది అనే విషయం మీద వన్ బై వన్ ఇష్యూస్ తీసుకుంటా వచ్చాం ఇక్కడికి. ఇందులో ఫస్ట్ ఒక ఇష్యూ వచ్చేటప్పటికి జరీబ్ ల్యాండ్. జరీబ్ ల్యాండ్ కొంతమంది ఏం చెప్తున్నారు, మాది జరీబు మాకు ఎక్కువ కావాలి అంటారు. కొంతమంది ఇక్కడ చూస్తే 9,600 ఎకరాలు ఇష్యూ లేకుండా మొత్తం జరీబ్ ల్యాండ్స్కి ఇచ్చేశారు. కేవలం 200 ఎకరాల్లో మాత్రమే ఇది ఇష్యూ ఉంది. అంటే దీంట్లో 96 కేసెస్. ఈ 200 మందిలో కొంతమంది జెన్యూన్ ఉన్నారు, కొంతమంది దాన్ని కావాలని చెప్పి జరీబుగా కావాలని కొన్ని చేసినటువంటివి ఉన్నాయి. ఈ ఇష్యూస్ని రెండు విధాలుగా తీసుకుంటా ఉన్నాం. ఇందులో జెన్యూన్ గా ఎంతమంది ఉన్నారు, జెన్యూన్ లేకుండా కొంతమంది స్వార్థంగా వాళ్ళ భూమి జరీబ్ అని చెప్పి ఎంతమంది కావాలని అడుగుతా ఉన్నారు. దీన్ని గ్రౌండ్ లెవెల్లోనూ అదేవిధంగా సిఆర్డిఏ వాళ్ళు ఇద్దరు రెండు రకాలుగా వెరిఫై చేసి దీన్ని 30 రోజుల్లో దీనికి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొస్తాం. ఎందుకంటే ఇందులో 200 ఎకరాల్లో దాదాపుగా 18 ఎకరాలు అసలు ప్రాబ్లం లేదు, ఇచ్చేస్తారు.
SBI SC ST employees association ఆధ్వర్యంలో గుంటూరులో వర్క్ షాప్ జరిగింది. ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నక్కా ఆనంద్ బాబు ముఖ్య అతిథులుగా హాజరై వర్క్ షాప్ ను ప్రారంభించారు. అన్ని వర్గాల ప్రజలకు బ్యాంకింగ్ సేవలను అందించేందుకు ఉద్యోగులు కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు. బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవడం ద్వారానే పేదలు ఆర్థికంగా బలోపేతం కాగలరని తెలిపారు. బ్యాంకు ఉద్యోగులు సంఘటితంగా పనిచేసి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా వర్క్ షాప్ ఏర్పాటు ఉద్దేశాన్ని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మేడికొండ సునీల్ మీడియాకు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు కె సతీష్, విజయ్, తేజస్విని, చందన తదితరులు పాల్గొన్నారు.
రైట్, ఒకసారి అందరు చూడండి సార్. ఇటు మేడం మీరు కూడా సార్, సార్ ఇదేనా సార్? సునీల్ అన్న దగ్గర.
ఈ కార్యక్రమానికి SBI SC employees welfare association నుంచి మనం పిలిచిన వెంటనే మన కార్యక్రమం encourage all the people. And first time అందరూ మీ అందరికీ ఇంకొక తెలియంది, అన్న కూడా మర్చిపోయి.
యాజమాన్యాలు అందిస్తున్నటువంటి తోడ్పాటు, మీకు ఇస్తున్నటువంటి గుర్తింపు, గౌరవాలు కూడా మనం నిలబెట్టుకుంటా వస్తున్నామని నేను అనుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా జాగ్రత్తగా పనిచేస్తే తప్ప అది నిలబడదు. ఆ విధంగా మీరందరూ కూడా ఉండాలని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వ్యవస్థలో, ఈ దేశంలో బ్యాంకింగ్ సెక్టర్ అనేది ఒక ప్రధానమైనటువంటి రంగం. ఎప్పుడో స్వాతంత్రం వచ్చిన మొదట్లో ప్రైవేట్ సెక్టర్ లో ఉన్నటువంటి ఈ బ్యాంకింగ్ సిస్టమ్ ఇందిరాగాంధీ గారు చేసినటువంటి మంచి పనుల్లో బ్యాంకుల జాతీయకరణ అనేది అందరం చెప్పుకుంటున్నాం, చదువుకున్నాం, చెప్పుకుంటున్నాం. ఆ బ్యాంకింగ్ సెక్టర్ లో మహనీయులు అంబేద్కర్ గారి పుణ్యమాత వారు ఇచ్చిన ఫలాల ద్వారా రిజర్వ్
ఈరోజు State Bank of India SC ST Welfare Association అని ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని అమరావతి సర్కిల్లో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అందరూ కూడా, ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, ఆ మీటింగ్ లో మమ్మల్ని పిలవడం, మేమందరం హాజరవడం, కొన్ని ఎజెండాల్ని డిస్కస్ చేయడం, అంటే giving back to the society అనే ఒక కాన్సెప్ట్ తో ఈ అసోసియేషన్ ని ఫామ్ చేసి ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కి ఎక్కడైనా ఏదైనా డిస్క్రిమినేషన్స్ జరుగుతున్నప్పుడు వాటి నుంచి పోరాడే ఒక ప్రయత్నం, ఒక యూనియన్ గా ఫామ్ అయ్యి, ఒక అసోసియేషన్ గా ఫామ్ అయ్యి కొన్ని ఎజెండాస్, అందులో కొన్ని ఇలా హక్కులు లేదంటే హక్కుల పరిరక్షణే కాకుండా కొన్ని సేవా కార్యక్రమాల్ని, ఇలాగ సొసైటీకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాల్ని ఇందులో పొందుపరుచుకొని ఒక అజెండాతో ముందుకు వెళ్లే ఒక అసోసియేషన్ 2017లో దీన్ని ఫామ్ చేశారు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇది ఈ రోజు ఫస్ట్ టైం ఇక్కడ మీటింగ్ ని కండక్ట్ చేయడం జరిగింది. దానికి మేము కూడా హాజరవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ స్ఫూర్తితో ఈ యొక్క అసోసియేషన్ ఫామ్ చేసుకొని సొసైటీకి ఏదైనా మా వంతు చేయగలగాలి అని చెప్పి ఎంప్లాయీస్.
ఈరోజు State Bank of India SC ST Employees Welfare Association Andhra Pradesh శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి విజిలెన్స్ వారోత్సవాల సందర్భంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనల మీద ఒక వర్క్షాప్ని స్టేట్ వైడ్గా వర్క్షాప్ని కండక్ట్ చేసుకున్నాం. దీనికి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నటువంటి వివిధ ప్రాంతాల ఎస్బీఐ ఉద్యోగులందరూ కూడా అలా మా అసోసియేషన్ ఆఫీస్ బేరాలు అలాగే ఇతర ఎంప్లాయీస్ కూడా అటెండ్ అయ్యారు. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేసేటప్పుడు సిస్టమ్స్ అండ్ ప్రొసీజర్స్ ప్రకారం వర్క్ చేసుకుని ప్రజలకి సర్వీస్ చేయటంలో ఇంకా కొంచెం మంచి ఎఫిషియన్సీని పొందే విధంగా ఒక వర్క్షాప్ని మేము తయారు చేసుకున్నాం. ఇది ఈరోజు వర్క్షాప్ యొక్క ప్రధాన ఉద్దేశం. దీంట్లో మా అసోసియేషన్ అందరు సభ్యులు, అలాగే గౌరవనీయులైన ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు గారు, అలాగే మాధవి మేడం గారు, మా బ్యాంక్ యొక్క డిప్యూటీ జనరల్ మేనేజర్ కృష్ణకుమార్ ప్రభు గారు, అలాగే మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఈ కార్యక్రమానికి మేనేజ్మెంట్ నుంచి అటెండ్ అయ్యారు. అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బ్యాంకర్ రంగం అంటేనే భారతదేశంలో ప్రజలకి అత్యంత దగ్గరగా ఉండే ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రజా మేనేజ్మెంట్ that భారతదేశంలో అతిపెద్ద గవర్నమెంట్ వ్యవస్థ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దీంట్లో ఆర్గనైజేషన్స్ నుంచి ఏమన్నా మేనేజ్మెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషన్ని మేనేజ్మెంట్ 100కి 100% చాలా పాజిటివ్ వేతోనే పరిష్కరిస్తాయి. సో దాంట్లో భాగంగానే మా organization the best example. We have the so many achieved because of the positive representation with the management.
ఏటీ అగ్రహారం జీకేఆర్ హైస్కూల్లో జాతీయ బాలల దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. అదేవిధంగా స్పోర్ట్స్ నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. మండల విద్యాశాఖ అధికారి కుద్దూస్ చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ షాజహాన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని చెప్పారు. క్రమశిక్షణతో మెలిగిన వారు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోగలరని తెలిపారు. ఈ దిశగా విద్యా సంస్థలో విద్యా బోధన చేయాలని సూచించారు. అదేవిధంగా చదువుతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థులు తీర్చిదిద్దారని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులు సమాజానికి వెలుగును ఇచ్చే క్యాండిల్స్ లాంటి వారని తెలిపారు. ప్రముఖుల జీవితాలను యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో GKR high school director Guvvala Janardhan Reddy, principal Susheela తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా విద్యార్థులతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
I always happen to teach them. I happen to instruct all the teachers concerned. You have to give an appreciation token to all children, be it a passive children or a active children.
The teacher must distribute the equal knowledge for every last student of the class. That is the most, most important. Just I happen to see, just I happen to observe the director of this school happened to express his views. And all the teachers just like candles. What candles? Enlightening candles. If your candles won't enlighten, nobody will come to you. You the teachers are enlightening the candles, others can come and ignite their candles at it. You are
అందరికీ జీకేఆర్ విద్యా సంస్థల పట్టాపురం మరియు ఏటగ్రహారం తరపున ఈ యొక్క చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు మరియు స్పోర్ట్స్ మీట్ అనేది జరుపుకున్నాం. యాక్చువల్గా అయితే నవంబర్ 14వ తారీఖున చిల్డ్రన్స్ డే జరుపుకోవాలి. కొన్ని అనివార్య కారణాలు, అంటే వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల, పిల్లలకి పరీక్షలు ఉండటం వల్ల మేము కొద్దిగా కొన్ని రోజులు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఓకే, ఈ యొక్క చిల్డ్రన్స్ డే సందర్భం మరియు స్పోర్ట్స్ మీట్ సందర్భంగా పిల్లలకి 15 రోజుల నుండి స్పోర్ట్స్ కండక్ట్ చేయటము, అలానే కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం నేర్పించుకోవడం జరిగింది. ఈ రోజున ఆ యొక్క ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ప్రైజులు ఇవ్వటం జరిగింది. అలానే పిల్లలు నేర్చుకున్నటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ వాళ్ళు ఎంతో గొప్పగా ఆనందంగా ప్రదర్శించారు. ఈ యొక్క కార్యక్రమానికి మాకు మా ఏరియా సంబంధించినటువంటి ఎంఈఓ, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయినటువంటి కుదూస్ గారు, అలానే మా యొక్క డాక్టర్ గారు అయినటువంటి ఎస్కే షాజన్ గారు, అలానే పర్యావరణ పరిరక్షణ ఆఫీసరు తిరుపతి రెడ్డి గారు, అలానే ఒక ఏఎస్ఐ హనుమంతరావు గారు మా యొక్క స్కూల్కి ముఖ్య అతిథులుగా వచ్చి పిల్లలకి ఏమేమి కావాలి, ఏం చేస్తే ఉన్నత పొజిషన్కి వెళ్తారు, ఎలా చదువుకుంటే అబ్దుల్ కలాం గారు లాగా, వివేకానంద స్వామి లాగా, అలానే మదర్ తెరీసా లాగా, అబ్దుల్ కలాం లాగా ఎదుగుతారని వాళ్ళకి సూచనలు ఇచ్చారు. అలానే మా విద్యా సంస్థల తరపున మేము కూడా మా పిల్లలకి ఎన్నో రకాలైన ఆటల పోటీల్లో cricket, volleyball, shuttle, kho kho, running race, ఇలా ఎన్నో రకాలైన మొత్తం 20 రకాలైన గేమ్స్ కండక్ట్ చేసి వాటిలో వచ్చి మొదటి, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకు మెడల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రదర్శించినటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు ఎంతో
విద్యార్థులు చట్టాలపై అవగాహన పెంపొందించుకుని దేశానికి బలమైన స్తంభాలుగా ఎదగాలని గుంటూరు జిల్లా Legal Services Authority Chairman cum Principal District and Sessions Judge B Sai Kalyan Chakravarthi అన్నారు. సంవిధాన దివస్ సందర్భంగా కాన్స్టిట్యూషన్ వీక్ సెలబ్రేషన్ 2025 లో భాగంగా వడ్లమూడి విజ్ఞాన్ యూనివర్సిటీలో విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా, గుంటూరులోని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీల సంయుక్త ఆధ్వర్యంలో NALSA నూతన మాడ్యూల్ అవగాహన శిబిరంను శనివారం ఘనంగా నిర్వహించారు. అనంతరం మహిళా కార్మికులకు ఈ శ్రమ్ కార్డులను, పురుషులకు హెల్మెట్లను అందజేశారు. వివిధ పాఠశాలలు, కళాశాలలు నిర్వహించిన పోటీల్లో సత్తా చాటిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలతో పాటు మెమోంటాలను అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, విద్యార్థులు పాల్గొన్నారు. దుగ్గిరాల జెండా చెట్టు వద్ద మూర్తుజా నగర్ షాదీఖానాలో దుగ్గిరాల రైతు సంఘం మూడవ మహాసభ శనివారం నిర్వహించారు. తొలుత రైతు సంఘం జెండాను ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా రైతు సంఘం అధ్యక్షులు జొన్నా శివశంకర్ ఆవిష్కరించారు. తదుపరి నూతన మండల రైతు సంఘం అధ్యక్షులుగా నడుకుదురు యోగేశ్వరరావు, కార్యదర్శిగా యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు ఎన్నుకున్నారు. అదేవిధంగా 15 మంది రైతు కమిటీ సభ్యులను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు మొలక శివసాంబిరెడ్డి, ఈమని అప్పారావు, జట్టి బాలరాజు, మన్నవ నాగమల్లేశ్వరరావు రైతులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం దుగ్గిరాల మండలం మూడవ మహాసభ ఈరోజు దుగ్గిరాల షాదీఖాన్లో జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే జిల్లా మహాసభలో డిసెంబర్ 6, 7 తారీఖులో గుంటూరులో జరగబోతా ఉన్నాయి. ఫిబ్రవరిలో ఏలూరులో రాష్ట్ర మహాసభలు, రాజస్థాన్లో ఆల్ ఇండియా మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ క్రమంలో భారతదేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, రైతాంగం మీద కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ మూడు నల్ల చట్టాన్ని పరోక్షంగా అనేక పేర్ల మీద ఇవాళ రైతాంగం మీద రుద్దడానికి ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నారు. విద్యుత్ సంస్కరణ బిల్లు కానీ, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం మద్దతు ధరలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి సుప్రీంకోర్టుకే కేంద్ర ప్రభుత్వం చెప్పిన పరిస్థితులు కానీ, అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ చేయమని చెప్పేసి అడుగుతుంటే 14 లక్షల కోట్ల రూపాయలు వ్యాపారస్తులకే రుణమాఫీ చేసిన ఈ ప్రభుత్వాలు రైతుకి రూపాయి కూడా రుణమాఫీ చేయడానికి సిద్ధపడకపోవడం పెద్ద ఎత్తున ఆందోళనకి రైతాంగాన్ని గురి చేస్తా ఉంది. ఈ క్రమంలోనే రైతాంగం పెద్ద ఎత్తున రేపు నవంబర్ 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ మూడు నల్ల చట్టాన్ని పరోక్షంగా తీసుకొస్తున్న మోడీకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. వాటిని జయప్రదం చేయాలని చెప్పేసి మండల మహాసభలో పిలుపునివ్వబోతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న పరిస్థితి మనం ఒకసారి ఆలోచించాలి. ఈ 16 నెలల కాలంలో ఏ పంటకు కూడా మద్దతు ధర వచ్చిన పరిస్థితి లేదు. టమోటా దగ్గర నుంచి అదే కూరగాయలు దెబ్బతిన్న పరిస్థితి, అదే విధంగా ఇవాళ మిర్చి రైతులు చూస్తా ఉన్నాం, గతంలో ఎంత ఇబ్బందులు పడ్డారో. ప్రస్తుతం కాస్త మిర్చి రేటు పెరిగినా గతంలో మిర్చి రైతులు ఆత్మహత్య పరంపర కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా పత్తి రైతుల మనోవేదనలు పట్టించుకునే నాదులు కనిపించే పరిస్థితి కనిపించడం లేదు. మొక్కజొన్న కానీ, జొన్న కానీ, అదేవిధంగా మన ధాన్యం పరిస్థితి.
దుగ్గిరాల మండలం రైతు సంఘం మూడో మహాసభ షాదీఖానాలో జరుగుతుంది. గత 3 సంవత్సరాల్లో మన రైతాంగం చేసినటువంటి ఉద్యమాలు, భవిష్యత్తులో మనం తీసుకోవాల్సిన కర్తవ్యాలు, అట్లాగే మనం ప్రభుత్వాన్ని రైతాంగం మొత్తం కలిసి గత 3 సంవత్సరాల్లో చేసిన విధానాలకి, ఇప్పుడు జరగబో భవిష్యత్ 3 సంవత్సరాలు జరిగే విధానాలకి మనం కర్తవ్యాలు తీసుకొని ఒక కమిటీని ఎన్నుకొని నూతన కమిటీని ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. రైతులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, అట్లాగే ఈ గత 3 సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు ఈ రైతులకు గిట్టుబాటు రేటు ఇస్తాము, కొంటామని చెప్పిందే కానీ గతంలో ఉన్న ప్రభుత్వం కొన్నటువంటి దాఖలాలు లేవు.
కార్యాలయం వద్ద ధర్నాలు నిర్వహించడం ఫలితంగానే ప్రభుత్వం కొంత దిగొచ్చి రైతు సంఘంతో ఒప్పందం చేసుకుని క్వింటాకి 7,000 రూపాయలు ఇవ్వటానికి ఒప్పందం జరిగింది అచ్చెన్నాయుడు గారి సమక్షంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేపు 2 నెలలు 3 సంవత్సరాలు నిండుతుంది. 3 సంవత్సరాలు నిండినా కానీ ఇప్పటి వరకు కూడా రైతులకు పూర్తి స్థాయిలో మరి ఇస్తానన్న పరిహారం ఇవ్వకపోవటం అంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యం అర్థం పడుతుంది. ఎందుకంటే రైతులు మరి లోకేష్ గారి చుట్టూ తిరిగారు. లోకేష్ గారు ఇంకా నా చేతిలో ఎత్తటం అంటే ఉపేక్షించటం, నిర్లక్ష్యం వహించటం అనేది అర్థమవుతుంది. అట్లాగే మరి ప్రధాన పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ దాదాపు 5 మండలాలు 26,000 ఎకరాలకు సంబంధించిన సమస్య ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
ఈ నెల 27న మంగళగిరి రాష్ట్ర భూపరిపాలన అధికారి కార్యాలయం వద్ద కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నట్లు AP వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు పిలుపునిచ్చారు. శనివారం దుగ్గిరాలలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఏమని అప్పారావు, జిల్లా కార్మిక సంఘం అధ్యక్షులు జట్టి బాలరాజు, వై కోటేశ్వరరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పేదలకు దళితులకు ఇచ్చినటువంటి సంఘం డిమాండ్ చేస్తూ 27వ తేదీన సిసిఎల్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీనిలో పేదలు దళితులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో 58 లక్షల ఎకరాల భూమి పేదలకు అసైన్ చేసినటువంటి భూమి ఉంది. విభజిత ఆంధ్రప్రదేశ్లో సుమారు 38 లక్షల ఎకరాల భూమి పేదలకు దళితులకు అసైన్ చేసినటువంటి భూమి ఉంది. ఈ భూమి మొత్తాన్ని కార్పొరేట్లకు పెత్తందారులకు కట్టబెట్టేదానికోసం పేదలకి అండగా ఉన్నటువంటి 19/77 చట్టం సవరణ ఏదైతే ఉందో ఆ చట్టాన్ని సవరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. ఇది దుర్మార్గమైన చర్య, ఇది పేదలకు ఇబ్బందికరమైనది. మరలా తిరిగి ఆ భూమిని పెద్దలు, పెత్తందారులు, కార్పొరేట్లు కట్టబెట్టడానికి మాత్రమే ఈ అసైన్ సవరణ చట్టాన్ని చేశారు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని కోరుతూ ఈ నెల 27వ తేదీన మంగళగిరిలోని సిసిఎల్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఈ విషయంలో వేలాది మంది లంక భూములు ఉన్నటువంటి పేదలు సాగు చేసినటువంటి భూమికి పట్టాలు ఇవ్వలేదు. అలాగే అనేక మంది పేదలకి ఇళ్ల స్థలాలకు సంబంధించి పట్టాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా సాగు భూములకి పట్టాలు ఇవ్వాలని చెప్పని, ఇళ్ల స్థలాలకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఈ నెల 27వ తేదీన సిసిఎల్ ఆఫీస్ వద్ద జరిగినటువంటి ధర్నా కార్యక్రమంలో పేదలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి.
ఈ నెల 27వ తేదీన స్వతంత్రం అనంతరం పేదలకి అసైన్డ్ భూములు ఇచ్చారు. దాని ఆ రోజున పేదలు సాగు భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ దాన్ని అనుభవిస్తా ఉన్నారు. ఈ రోజును ఆ చట్టాన్ని సవరణ చేస్తూ ఈ రోజు చేసినటువంటి పరిపాలన కూటమి ప్రభుత్వం పైన కేంద్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేస్తా ఉంది. చెప్పేసి 77 చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమలు చేసి పేదలకి సాగు భూములు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి పట్టాలు, అలాగే ఇళ్ల స్థలాలకు సంబంధించిన చట్టాలను అనుసరించి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి 27వ తేదీన మంగళగిరిలో ఉదయం 10 గంటలకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.